Hi hello welcome to T F C news channel. రాజకీయాల్లో ఇదో కొత్త కోణం. వితరణ మాటున వింతైన రాజకీయం. ఒక చెక్కు ఇవ్వడం, తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి చక్కనైన మార్గం వేసుకోవడమే తాజా రాజకీయం. ఏపీలో ముఖ్యమంత్రి సహాయ నిధికి వెల్లువల వస్తున్న విరాళాల వెనుక పక్కా పథకం దాగుందనే టాక్ వినిపిస్తోంది. ప్రభుత్వాధినేతను ప్రసన్నం చేసుకోవడానికి మాజీ నేతలు, పారిశ్రామికవేత్తలు విరాళాలను సరికొత్త రూటుగా ఎంచుకుంటున్నారట. సీఎం చంద్రబాబును కలవాలి, తమ కోసం చెప్పుకోవాలంటే ఎవరికైనా కుదురుతుందా? సాధారణ పరిస్థితుల్లో సీఎంను కలవాలంటే చాలా తతంగమే ఉంటుంది. అదే వరద బాధితులకు విరాళాలు ఇస్తామంటే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇట్టే లభిస్తోంది. పుణ్యం, పురుషార్థం రెండు దక్కుతుండడంతో చాలా మంది వ్యాపార పారిశ్రామిక దిగ్గజాలు, మాజీ ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇచ్చేందుకు పోటీ పడుతున్నారు. విజయవాడ వరద బాధితులను ఆదుకోవాలని సీఎం చంద్రబాబు పిలుపునకు చాలా మంది స్పందిస్తున్నారు. ఇందులో కొద్ది మంది ముఖ్యమంత్రిని కలవడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇచ్చేందుకు మాజీ మంత్రి శిద్దా రఘురామరావు, వైసీపీ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ వంటి వారు సీఎం చంద్రబాబును ప్రత్యేకంగా కలిశారు. అదేవిధంగా కొందరు పారిశ్రామిక దిగ్గజాలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి విరాళాల చెక్కులిచ్చారు. గత ప్రభుత్వంలో సన్నిహితంగా మెలిగిన వారు కూడా ఇప్పుడు చంద్రబాబు అనుగ్రహం కోసం ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి వారు విరాళాలు ఇవ్వడాన్ని అనుకూలంగా మార్చుకున్నట్లు చెప్తున్నారు. సాధారణంగా ముఖ్యమంత్రిని కలవాలంటే చాలా ప్రొసీజర్ పాటించాల్సి ఉంది. కానీ వరద బాధితులకు విరాళాలు ఇస్తామంటే వెంటనే సీఎం అపాయింట్మెంట్ లభిస్తుండడంతో చెక్కులు పట్టుకొని ప్రత్యేకంగా వాలిపోతున్నారట వ్యాపార పారిశ్రామికవేత్తలు. ఇక ఇదే సమయంలో కొందరు మాజీ నేతలు సైతం టీడీపీలో చేరేందుకు ఉత్సాహం చూపిస్తూ చంద్రబాబును కలుస్తున్నట్లు చెప్తున్నారు. వైసీపీకి చెందిన మాజీ మంత్రి శిద్దా రాఘవరావు, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ కూడా సీఎం చంద్రబాబును చెక్కుల ద్వారా కలవడం ఇలా వ్యూహమేనంటున్నారు. మాజీ మంత్రి శిద్దా రాఘవరావు ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి ఆయన టీడీపీలోకి వస్తారని ప్రచారం ఉంది. ఎన్నికల ఫలితాల తర్వాత టీడీపీలో పునరాగమనానికి ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. అయితే ఆయన రాకను ప్రకాశం జిల్లా టీడీపీ నేతలు అడ్డుకుంటున్నట్లు చెప్తున్నారు. తన వ్యాపార అవసరాల కోసం వైసీపీలోకి వెళ్లిన చిద్దా గత ప్రభుత్వంలో తమ వ్యాపారాలు దెబ్బతీసేలా పావులు కదిపారని అధినేత చంద్రబాబుకు ఫిర్యాదు చేశారట ప్రకాశం నేతలు. దీంతో కలుస్తానని చిద్దా అపాయింట్మెంట్ అడిగినా చంద్రబాబు అంగీకరించలేదని చెప్తున్నారు. అయితే ఎలాగైనా చంద్రబాబు అనుగ్రహం సంపాదించాలని భావించిన శిద్దా పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉన్నట్లు చెప్తున్నారు. ఇందులో భాగంగానే వరద బాధితులకు విరాళాలు ఇవ్వడానికని పేరు పెట్టి సీఎం చంద్రబాబును కలిసినట్లు చెప్తున్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాజీ మంత్రి శిద్దాను కుశల ప్రశ్నలు వేయడంతో తనపై అధినేతకు కోపం లేదని ఊపిరి పీల్చుకున్నట్లు చెప్తున్నారు. జిల్లా నేతలు వద్దన్నా గట్టిగా ప్రయత్నించి పసుపు కండువా వేసుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇదే విధంగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ కూడా టీడీపీలో చేరాలని ప్లాన్తో కొద్ది రోజుల క్రితం తన పదవికి వైసీపీకి రాజీనామా చేశారు. అయితే సీఎం చంద్రబాబును కలిసే అవకాశం ఇంతవరకు రాకపోవడంతో వెయిటింగ్లోనే ఉన్నారట కర్రి పద్మశ్రీ.
ఆమె కూడా ఇప్పుడు వరద బాధితులకు విరాళం ప్రకటించి సీఎంను కలిశారంటున్నారు. ఇలా గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన నేతలు, పారిశ్రామిక వ్యాపార దిగ్గజాలు సీఎం చంద్రబాబు అనుగ్రహం కోసం చెక్కుల ద్వారా చక్కని ప్లాన్ వేసుకుంటున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. చెక్కులు ఇవ్వడం ద్వారా తమ ఉదారత చాటుకోవడమే కాకుండా చంద్రబాబు దృష్టిలో పడి తమపై వ్యతిరేకత పెరగకుండా చూసుకోవాలని చాలా మంది ప్రయత్నిస్తున్నట్లు చెప్తున్నారు. కొంతకాలంగా టీడీపీ నేతల అనుగ్రహాన్ని చవిచూస్తున్న మాజీ మంత్రి చిద్ద రాఘవరావు వంటి బిజినెస్ మ్యాన్ కమ్ పొలిటీషియన్స్ మాత్రం పక్కా వ్యూహంతో చంద్రబాబును కలిసినట్టు చెప్తున్నారు. మొత్తానికి వరద బాధితులకు విరాళాలు ఇవ్వడమే టాస్క్ టీడీపీలోకి వెళ్లాలని ఆ పార్టీతో సత్సంబంధాలు కోరుకుంటున్న వారికి చక్కని అవకాశంగా మారిందని అంటున్నారు.